ఇది అదే ఇదివరకు కూడా చెప్పుకున్నాము.
ఆ!
ఐన్‌స్టీన్ చెప్పిన
అవునమ్మా. ఆ!
ఈ అదే క్వాంటమ్ ఫిజిక్స్ అన్న ఒక దాంట్లో కూడా ఆ సైంటిస్టులు కూడా ఆయన అదే చెప్తారమ్మా ఆయన.
ఆ! ఆ!
మన దృష్టి వల్లే పదార్థంగా కనిపిస్తుంది ఉన్నది.
ఆ! ఆ!
లేకపోతే ఆకాశం అంటే యదార్థం అంటే ఖాళీగా కనిపిస్తుంది.
ఆ!
మన దృష్టిని బట్టే.
ఖాళీ, ఖాళీ. ఆ! ఖాళీ, ఖాళీ.
ఆ!
ఇక్కడ కొంతమందికి భగవాన్ అదే ఇక్కడ కొంతమందికి అలా అంటే అది ఖాళీ అంటే ఒప్పుకోరమ్మా.
ఖాళీగా కనిపిస్తుంది. హ్మ్. నచ్చదు. ఒప్పుకోరు.
ఒప్పుకోరు. నచ్చదు.
అదే.
నచ్చదు. ఆ!
నచ్చదు. హ్మ్.
క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సృష్టింపబడ్డాయంట.
సో అవునమ్మా. హ్మ్.
ఏ మాత్రం గ్రహింపు కొంచెం సున్నితత్వం ఉన్నా మరి అలా తీసుకోం కదా!
అవునమ్మా. అవును. అవును. అంతా అమ్మ ఉన్నది ఉన్న కిటుకంతా నేనేనమ్మ నా మనసు. లేతే నాలో లేతే నా దృష్టి అంతే.
ఖచ్చితంగా అమ్మ. రెండు లేవమ్మా. ఆ!
ఇంక
ఉండలేక తానుగా ఉండలేక ఇంత తెచ్చి పెట్టుకుంటాడమ్మా.
ఆ! అవునమ్మా. <chuckles>
ఇంకా మానవుడు తెలివి వేరు కదా! ఇప్పుడు పశుపక్షాలు ఉన్నాయంటే వాటికున్నటువంటి జ్ఞానం వాటి ఆ ఉపాధులను బట్టి అవి వాటికది సరిపోతుంది.
అవునమ్మా. వాటి అవును. సరిపోతుంది. హ్మ్.
కానీ మన ఈ మానవ ఉపాధి ఉంది చూసారా?
హ్మ్.
దీనికి ఇదెలా సరిపోతుందండి?
అవును.
అదే మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ గ్రహింపు.
<chuckles> అవునమ్మా.
భగవాన్ చెప్తున్నట్టుంది.
అవును.
ఆ గ్రహింపే కావాలి.
అవును. అసలు ఎంత సృష్టికిని ఎంత వివరించుకున్నా, ఎలా చేసుకున్నా, ఏం చేసుకున్నా నేను మళ్ళీ నావన్నీ నేను నేనులాగే ఉన్నాను కదమ్మా నా ఘర్షణలు.
ఆ! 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 నేను అలాగే ఉన్నాం కదా!
<chuckles> అదే కదా!
<laughs> కానీ ఇది ఎలా తెలుస్తుంది కవిత మరి?
ఏం మరమ్మా. ఇప్పుడు అదే అటు పురాణాలు చూసినా, సైంటిస్టులు చూసినా, పోనీ ఒక భక్తుడు పురాణాల వైపెళ్ళినా, ఎలా ఎళ్ళినా సృష్టిని ఎలాగ దాన్ని వివరించుకున్నా సరే, మళ్ళీ నా మనసు నాకలాగే ఉంది.
ఆ! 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 హ్మ్. ఆ! మళ్ళీ అలాగే ఉంటుంది కదా!
నా ఆ!
మళ్ళీ మామూలు. ఏదో అంటారు రెడ్డొచ్చి మొదలాడారు అంటారు.
మామూలు.
అలాగుంటుందన్నమాట.
<chuckles> అవును.
మళ్ళీ ఆట మొదలైంది. ఆ!
అదే కదా!
మళ్ళీ ఆట మొదలైపోతుంది.
<chuckles>
ఉన్నవాడు ఉన్నట్టు ఉండు అన్నా కూడా అదసలు ఎందుకు సరిపోవట్లేదు.
హ్మ్.
అదే చూడండి.
అవునమ్మా.
ఉన్నవాడు ఉన్నట్టు ఉండు నువ్వు అదే అయ్యున్నావంటే ఇంకా అలా ఉండటంలో వాడికి తపస్సు అయిపోయింది కదమ్మా అది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. తపస్సయిపోయింది.
తపస్సు అయిపోయింది కదా!
హ్మ్. హ్మ్.
ఇంకేంటి ఇంక వాడికి కావాల్సిందేంటి? ఇప్పుడు ఉమాదేవిని చూడండి సార్, Parvathi Devi ని చూడండి.
అవునమ్మా.
ఆవిడ నిశ్చలంగా అలా కూర్చుందంతే. ఆవిడ ఏమన్నా చేసిందా?
అవును.
ఇక్కడ సాధనంటూ ఒక పేరేమైనా పెట్టుకున్నారా ఆవిడ?
అవును.
సత్యం తెలుసుకోవాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి అర్ధనారీశ్వరి అయ్యుండి కూడా.
అవును. అవును.
ఆ! సరే. ఇంక అంటే అర్ధనారీశ్వరత్వాన్ని కూడా పక్కా పెట్టేద్దామండి.
అవునమ్మా.
అంతే కదా!
అవునవును. అవును. అన్నిటిని పక్కన పెట్టేయాలి.
పక్కా పెట్టేయాలి కదా!
హ్మ్.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అర్ధనారి అర్ధ ఈశ్వరుడంటే అసలు మరి దానికి అర్థమే లేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
అవును. ఈవిడ ఇలా చేస్తే అర్థం లేదమ్మా.
<laughs>
<laughs>
అదే కవిత.
అమ్మ.
మనం సత్సంగంలో ఇన్ని మాటలు మాట్లాడుకున్నాం కదా, సృష్టివాదం, దృష్టివాదం, అన్ని జ్ఞాత, జ్ఞేయం, ద్వేవస్థ అన్ని. ఇది గ్రహిస్తే వీటి జోలికి వెళ్తాడండి ఇంకా అసలు?
అవునమ్మా. హ్మ్. ఆ! లేదమ్మా.
ఆ గ్రహింపు ఉన్నప్పుడు భగవాన్ అదే అంటున్నారు.
హ్మ్.
దీనిలో ఇక్కడ ఈ ఈ పదాల్లోని సారాన్ని తీసుకో, తిప్పిని వదిలేయమంటున్నారు.
హ్మ్. అవునమ్మా.
ఆ సారాన్ని అంటే గ్రహింపే కదా అది.
గ్రహింపేనమ్మా. రెండోది లేదు. హ్మ్.
అప్పుడు నీ ఊహలోనే దుఃఖం ఉంది, నీ ఊహలోనే భయం ఉంది.
హ్మ్.
అసలు ఊహలేని స్థితి చూసారా?
హ్మ్.
ఆ ఊహలేని స్థితే నీ నిజ స్థితి అని చెప్పేస్తున్నారు ఇక్కడ భగవాన్.
అవునమ్మా. అవును.
అదే సత్యము, ఉన్నది అదే అని చెప్తున్నారు. అసలు ఎందుకు మనకు అర్థం అవ్వట్లేదు అసలు?
హ్మ్.
ఇంత ఎందుకు కల్పించుకుంటున్నాం?
హ్మ్. హ్మ్.
ఈ కల్పిత దృష్టి హాయిగా ఉంటుంది మనకి.
హ్మ్.
మరి ఇంకా ముక్తి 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 ఏంటమ్మా?
అమ్మ కల్పిత దృష్టి హాయిగా ఏమి ఉండట్లేదమ్మా, కొట్టుకుంటున్నాం అంతే.
<laughs>
ఎందుకు ఉండట్లేదు విజయ? ఉంటుంది కదా.
అలా ఎంత మరి కొట్టుకునే నిజంగా కొట్టుకోవడం కూడా రావట్లేదు, మనకు బాధపడడం రావట్లేదు, ఘర్షణ పడడం రావట్లేదు. అయన్నిటిలోని ఇంకా అలాగే కొనసాగుతున్నా ఉంటే అది కూడా కాదు, హాయిగానే ఉంటుంది. దాంట్లోనే ఏదో సుఖం వెతుక్కుంటున్నాం.
ఎంత హాయిగా కూర్చో, నువ్వే కృష్ణుడు అయిపోయి కూర్చో అంటే నేను కృష్ణుడు అయిపోయి కూర్చుంటున్నానండి.
అవునమ్మా. హ్మ్. <chuckles>
జన్మే లేదు నాకు, జన్మని అంట కట్టుకుంటున్నాను. ఇదంతా ఎలా వస్తాను అసలు?
హ్మ్.
పూర్తి కడుతున్నాను, డబ్బులు ఏరుకుంటున్నాను.
<chuckles>
అంటే సాధన కాదు, తెలివి ఉండాలి కదా మనకి.
అవునమ్మా.
చెయ్యొద్దని కాదు, మీకు అర్థమవుతుందా?
ఆ! అయ్యో! ఎందుకు అర్థం అవట్లేదమ్మా.
అసలు ఆ రహస్యం ఏంటి అక్కడ భగవాన్ అన్నారు చూడండి ఇందాక.
హ్మ్.